America America First అంటుంది, చైనా China First అంటుంది, రష్యా తన దేశమే ముందు అని అంటుంది. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ దేశ అభివృద్ధి కోసం వాళ్ళందరూ ముందడుగు వేస్తున్నారు. ఇటీవల కాలంలో మనం చూసాం, అమెరికా దేశం టారిఫ్ల పేరు పైన, H-1B visa పేరు పైన, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటూ ఏ దేశ ప్రజలైతే వాళ్ళపైన ఆధారపడ్డారో ఆ దేశ ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. మన దేశ భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు సస్యశ్యామలంగా ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, మన గౌరవం నిలబడాలి అనంటే మనకి ఒకే ఒక మార్గం, ఆత్మనిర్భర్ భారత్. నమస్తే, నేను మీ ఆకుల శ్రీవాణి. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు తన మాటలకు అనుగుణంగా నేను ఈ రోజు నుంచి MakeInIndia ఉత్పత్తులను కొంటానని చెప్పి నేను సంకల్పం తీసుకుంటున్నాను. నేను మన తెలంగాణ బిడ్డలకు, మన దేశ పౌరులు అందరికీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Let us all support Make in India. అందరం కూడా మేక్ ఇన్ ఇండియాకు మద్దతుగా నిలుద్దాం. దాని ద్వారా మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెరుగుతాయి. దాంతో మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకి ఉద్యోగ కల్పన జరుగుతుంది. దీని ద్వారా మన డబ్బు మన దేశంలోనే ఉంటుంది, మనం ఆర్థికంగా బలపడుతాం. దీని ద్వారా మన దేశం చుట్టూ, మన దేశం వైపు కన్నెత్తి కూడా ఎవరు కూడా చూడరు. మనం ఎంతో బలంగా ఉంటాం, మనం ప్రపంచాన్నే జయిస్తాం. కాబట్టి ఎలాగైతే దసరా రోజు మనము చెడు పైన విజయాన్ని జయించింది అని చెప్పి సంబరాలు జరుపుకుంటామో, అదే దసరా సాక్షిగా అంత దేశ ప్రజలు కూడా సంకల్పం తీసుకోండి. Let's go for Make in India. కేవలం MakeInIndia ఉత్పత్తులు మాత్రమే కొనుగోలు చేస్తాము అని చెప్పి అందరం కూడా దృఢ నిశ్చయం తీసుకుందాం. మన దేశాన్ని బలపరుద్దాం, మనం ప్రపంచాన్నే జయించుదాం. Let's pledge for Make in India, vocal for local, Atmanirbhar Bharat. Bharat Mata Ki Jai. Rashtriya Swayam Sevak Sangh. Sangh అంటే సమర్పణ, సంఘ్ అంటే ప్రణామం, సంఘ్ అంటే క్రమశిక్షణ, సంఘ్ అంటే దేశభక్తి, సంఘ్ అంటే సేవలో త్యాగం, కృషిలో నిస్వార్థం, సంఘ్ అంటే మనందరికీ ధైర్యం, మన మనసుకు ఆధారం. ఆర్ఎస్ఎస్ శతాబ్దం ఇది ఒక యుగ ప్రవాహం, మన భవిష్యత్తుకు వెలుగునిచ్చే దీపస్తంభం. ఆర్ఎస్ఎస్ శతాబ్దం దేశమాతకు వందనం. ఆర్ఎస్ఎస్ శతాబ్దం ప్రతి ఒక్క స్వయం సేవకులకు ఇదే నా ప్రణామం. Bharat Mata Ki Jai.